తెలుగు అన్నా ఎక్స్పోర్టా? ఎక్స్పోర్టా?
నువ్వు మర్చిపోయి యాడ్లో ఫోటోలు తీస్తావు కదా.
ఆ!
ఏంటో ఆ, ఏం మరి తెలియదు మనకు.
ఎక్స్పోర్టా? ఎక్కడికి ఎక్స్పోర్టు? ఈ చైనా కంటైనర్లుగా?
మరి తెలుసు కన్నా ఎంత
ఆ! తెలిసే అంటే మన దగ్గర సమాచారం కరెక్ట్‌గా ఉండాలిగా.
ఆ.
మొత్తానికి మొదలైనయా?
ఉం?
ఇప్పుడు మొదలైనయా? లేకపోతే ఓ పది రోజులయిందా మొదలయ్యి?
పెద్ద ఏం మొదలే కాదు, ఏం లేదు.
ఇప్పుడే. అదేలే ఈ షిప్పుల దగ్గరికెళ్తాయను ఇంగ అక్కడ దిం చెన్నై ఆహా!
చెన్నై.
ఓకే. చెన్నై పోర్ట్ దగ్గర నుంచి ఇంగ అటెళ్ళిపోతాయి. నేను ఇంగా చాలా లారీలొచ్చినియని నేను అటు కూడా చూసా.
అన్నా, ప్రతి ఒ- ప్రతి ఒక్క ఏసీలో సిమెంట్ కంటైనర్లో రోజుకి ఒక ఐదు ఆరు బళ్ళు ఎక్కుతుంటే బాగా మంచి మూమెంట్ ఉంటే అప్పుడు రేట్లు పాలు ఇప్పుడు ఎత్తున ఉపయోగ సప్ప.
హ్మ్. ఆహా!
ఇప్పుడు కనీసం ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది.
ఆ! హ్మ్.
ఏమంటున్నా?
అదేలే. నాది రెంటచింతలన్నా. అంటే ప్రతి ఏసీ దగ్గర బళ్ళున్నాయా?
ఏడున్నాయి? ఆ, దాంట్లో కూడా తీసుకో.
ఆ! ఇదండి మనకైతే చైనా ఎక్స్పోర్ట్ అయితే మొదలైంది.
అయ్యో.
<laughs> ఇది మనకి తెలిసిన ఏసీ దగ్గర ఒక నాలుగు లారీలు ఉన్నాయి కంటైనర్లు. ఈ కంటైనర్లో ఎక్స్పోర్ట్ అయితే మొదలైంది. రైతులైతే హ్యాపీ అండి. మార్చిలో రేట్లు పెరుగుతాయి అన్నా కదా, కంపల్సరిగా పెరుగుతాయండి, ఇబ్బంది ఏం లేదు. అంటే ఫస్ట్ లాట్లు అమ్ముకోండి, ఫస్ట్ లాట్లు గర్భాలు పోతాయి. మరీ ఎక్స్పోర్ట్లు మొదలైనవి అని మీరు కూడా ఉండమాకండి. ఇది పరిస్థితి. లోడమ్మట్ లోడు. నేనైతే ఈ లారీలు చాలా చూసా. కానీ ఇందాకలు ఏంటంటే నేను వర్క్లో మృదా ఫైవ్ జీ తేజ మిరప రకం బుకింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు నేను కొంచెం లైట్గా తీసుకున్నా. తర్వాత తెలిసింది ఈ చెన్నై చెన్నై నుంచి పోర్టు ద్వారాగా చైనాకి వెళ్తాయి. చైనాకి పెద్ద పెద్ద కంటైనర్లు మనం చూసుకోవచ్చు. మనం ప్రతిదీ మీ కంటికి చూపించి ఉన్న వాస్తవం అయితే తెలుసుకొని మీకైతే చెప్పడం జరుగుతుంది. నేను పిచ్చాపాటిగా ఏది పడితే అది చెప్పను, ఎందుకంటే ఉన్న వాస్తవం చెప్తేనే మన రైతులకు ఒక అవగాహన ఉంటుందని నేనైతే చెప్పడం జరుగుతుంది. అదండి రైతు సోదరులారా, మనం చూసుకున్నట్టయితే ఎక్స్పోర్ట్ అయితే మొదలైంది. రైతులైతే హ్యాపీ. అంటే స్టాకులు ఎక్కువ ఉన్నాయి, రేట్లు అయితే పెంచాది కాదులే, కానీ స్టాకులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. స్టాకులు అయితే చాలా అధికంగా ఉన్నాయి. మీ కళ్ళతో మీ నా కళ్ళతో మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే నేను నమ్మితేనే ఫస్ట్ ఏదైనా చెప్తా, లేకపోతే నేను చెప్పను. ఎందుకంటే ఉన్న యథార్థ సంఘటన అనేది కంటికి చూపిస్తేనే కదా అనేది మనం ఇక్కడ చూపించేది. ఈ తమిళనాడు బళ్ళు మనం.